సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం ఆరూరు గ్రామ పరిధిలో గల Everest Organics Private Limited company వెదజల్లే కాలుష్య జలాల వల్ల పెద్ద గోపులాపురం, ఆరూర్, కోనాపూర్, నాగులపల్లి, ఆత్మకూరు కాలువల గుండా మంజీరాలో కాలుష్య జలాలు కలుస్తున్నాయని, వీటి వలన ప్రజలకు, జంతువులకు, నీటిలో ఉండే చేపలకు ప్రమాదకరంగా ఉందని అన్నారు. పెద్ద గోపులాపురం గ్రామానికి సంబంధించిన లక్ష్మీనారాయణ చెరువు ఎవరెస్ట్ కంపెనీ కింద భాగాన ఉందని, చెరువు కట్ట ధ్వంసం కావడంతో విషజలాలు వర్షాలు కురిసే సమయంలో కంపెనీ వెనుక భాగం నుండి చెరువులోకి వదలడంతో చెరువు నుండి కింద గ్రామాలకు ప్రవహిస్తుందని పరిశ్రమ యాజమాన్యంపై ప్రభుత్వం, పీసీబీ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సదాశివపేట మండల పరిధిలో గల ఆరూరు గ్రామంలో ఎవరెస్ట్ ఆర్గానిక్స్ పరిశ్రమ వెదజల్లుతున్నటువంటి కాలుష్యాన్ని అరికట్టాలని చెప్పేసి ఈరోజు పీసీబీ కార్యాలయం ముందు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం అనేది జరిగింది. గత 2-3 సంవత్సరాలుగా పీసీబీ అధికారులకు అక్కడ ఉన్నటువంటి రైతాంగం, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వృత్తిదారులందరూ కూడా ఈ కాలుష్య జలాల వల్ల అనేక ఇబ్బందులు అవుతూ ఉన్నాయి, పంటలు ఎండిపోతూ ఉన్నాయి, బోర్లల్లో నీళ్లు కూడా ఈరోజు తాగడానికి పనికి రావడం లేదు. మీరు ఆ పద్ధతిలో కాలుష్యాన్ని బయటికి పంపొద్దని చెప్పేసి కూడా ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా సంబంధిత అధికారులకు వచ్చి ఆ కంపెనీకి సంబంధించినటువంటి ఆమ్యామ్యాలకు ఆశపడి ఆ పద్ధతిలో ఏ చర్య తీసుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టు ఉంటున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అక్కడ పెద్ద గోపులారం అనే గ్రామం సంబంధించి గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేసిన దాంట్లో వాళ్ళ యొక్క పంటలు మొత్తం ఈరోజు నాశనం అవుతూ ఉంది. పరిశ్రమ వెనక భాగం నుండి కాలువలు తీసి ఆ నీటిని కాలువల ద్వారా కిందున్నటువంటి ఆరూరు, కోనాపూరు, నాగులపల్లి గ్రామాల గుండా ఆత్మకూరు కాలువ నుండి ఈరోజు మంజీరాలో కలుస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. సంబంధిత అధికారులు వెంటనే చొరవ చూపి ఎవరెస్ట్ పరిశ్రమ కాలుష్య జలాల్ని బయటికి వదలకుండా చర్యలు తీసుకోవాలి. ఆ యాజమాన్యంపై కఠినంగా చర్యలు తీసుకుంటే తప్ప ఈరోజు రైతాంగం కిందున్నటువంటి ప్రజలు బ్రతికేటువంటి పరిస్థితి లేదు. లేని ఎడల రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని హెచ్చరిస్తా ఉన్నాం.
సంగారెడ్డిలో పొల్యూషన్ నియంత్రణ మండలి కార్యాలయం ముందు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు సదాశివపేట పట్టణంలో అనేక పరిశ్రమలు ఈరోజు చుట్టుపక్కల కాలుష్యాన్ని వెదజల్లుతున్న ఈ సంబంధిత డిపార్ట్మెంట్ మాత్రం ఆఫీసులకు మాత్రమే పరిమితమవుతున్నారు తప్ప ఏ ఒక్కరూ ఏ పరిశ్రమ పైన కూడా ఇంతవరకు చర్యలు తీసుకున్న దాఖలు లేదు. కనీసము ప్రజలకు తాగడానికి మంచినీరు, పీల్చుకోవడానికి స్వచ్ఛమైన గాలి అందించాలని చెప్పి ఈరోజు.